హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి కోదాడ మున్సిపాలిటీ పరిధిలో 3వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి సిద్దెల వెంకటరమణ గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీలో ఉన్నారు. ఇక్కడ మొన్నటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ బొల్లం మల్లయ్య గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీరు ప్రతిపక్షం నుంచి కౌన్సిలర్గా పోటీలో ఉన్నారు మేడం.
నమస్తే అండి.
మీరు ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలకు ముందుకు వస్తున్నారు?
మంచి మంచి కార్యక్రమాలు చేయాలనే అభిప్రాయం సార్.
రోడ్లు, కాలువలు,
రోడ్లు, కాలువలు, లైట్లు, కొన్ని కొన్ని ఏరియాలలో స్తంభాలు లేవు అసలు.
నీళ్ళు, తాగునీటి సౌకర్యం, నీళ్లు.
కరెంటు కానీ తాగునీటి సౌకర్యం కానీ చాలా వరకు ఉన్నాయి. చేయాలని నా ఆలోచన.
గత పాలనలో ఎవరు
అంటే మొన్నటి వరకు బొల్లం మల్లయ్య గారు ఇవన్నీ చేయలేడా?
చేసిండండి ఆ ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో జరిగినాయి అవన్నీ ఇక్కడ.
తర్వాత వచ్చిన 2 సంవత్సరాలు కుంటుపడిపోయింది.
తర్వాత ఇప్పుడు ఈ 2 సంవత్సరాల మంచి ఇక ఏది అసలు కనీసం కాలువలు తీసే పరిస్థితుల్లో కూడా లేరు కాంగ్రెస్ వాళ్ళు.
లైట్లు వేసే పరిస్థితి కూడా లేదు ఈ 2 సంవత్సరాలు.
లైట్లు కానీ కాలువలు కానీ మున్సిపాలిటీ వాళ్ళు చెప్పినా కూడా కనీసం వాళ్ళు వచ్చే పరిస్థితులు లేరు, మా మాట లెక్క చేసే పరిస్థితులు లేరు ఈరోజు ఏ ఒక్కదానికి కూడా.
కాలువలు
ఓకే, 3వ వార్డు పైన సమస్యల పైన మీకు ఎట్లాంటి అవగాహన ఉంది మేడం?
అంటే ఈ వార్డు అభివృద్ధి చేయాలి కొంచెం, మాకైతే అనుకూలంగానే ఉన్నారు, నన్ను గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను.
ప్రజల అనుకూలంగా కాదు, ఇక్కడ ఉన్న సమస్యల పైన మీకు ఎట్లాంటి అవగాహన ఉంది?
సమస్యలు
మా దృష్టికి వచ్చింది అయితే డ్రైనేజీ వ్యవస్థ లేదు, సీసీ రోడ్లు పూర్తి కాలే, కుక్కల పెడతా కోతుల పెడతా విపరీతంగా ఉంది, ఒక పార్కు లేదు, విద్యా సౌకర్యాలు లేవు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి.
ఉన్నాయండి కొన్ని కొన్ని. అవును అవును అవును, కోతులది కుక్కలది బాగుందండి ఇక్కడ. అవును,
మొన్నటి వరకు మరి ఇక్కడ మల్లయ్య గారే ఎమ్మెల్యేగా ఉన్నాడు.
మా కృష్ణ గారు
మరి మీరు గెలిచిన తర్వాత ఈ ప్రతిపక్ష హోదాలో ఉండి ఏం చేస్తారు?
చేస్తాం సార్, ఏమేమి ఉన్నాయో అవన్నీ మేము చేయాలనే ఆలోచన మాది ప్రతిపక్షాలుగా.
ఈ ప్రతిపక్ష హోదాలో ఉండి కూడా అధికార
మాట్లాడు.
మీరు ప్రతిపక్షంలో ఉన్నారుగా మేడం, ఇక్కడ అధికార పార్టీ నడుస్తుంది.
పార్టీతో
మీరు ప్రతిపక్షంలో ఉండి నిధులు ఎట్లా తెస్తారు, ఎట్లా అభివృద్ధి చేస్తారు? మిమ్మల్ని నమ్మి ఓటేసిన జనాలకు ఏం చెప్తారు?
కొట్లాడి తీసుకొస్తాం,
కొట్లాడి తీసుకొస్తామండి మేము, కొట్లాడి తీసుకొస్తాం.
కొట్లాడి తీసుకొస్తాం.
మమ్మల్ని గెలిపించినందుకు వాళ్ళకి మేము కంపల్సరీగా చేస్తాం. వాళ్ళకి ఏమేమి ఉన్నాయో అవన్నీ మేము చేస్తాం.
ఏ సౌకర్యాలు కావాలన్నా దీన్ని చెప్పి
ఓటర్లకు ఏం చెప్తావు, ఏం చెప్పదలుచుకుంది? మీకు ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తావు?
మేము టీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాలలో మా మల్లన్న ఎమ్మెల్యేగా ఉండి ఊరు మొత్తం సీసీ రోడ్లు, వైకుంఠ ధామాలు కావని, బల్బులు కానివ్వండి, మురికాల డ్రైనేజీ కానివ్వండి, ఇవన్నీ కూడా పింఛన్లు కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ఇంటికి వచ్చి మా మల్లన్న పట్టెడు అన్నం పెట్టి అది ఇచ్చి ఎంత ఉందమ్మా మీ ఆరోగ్యం అని మందలిచ్చుకుంటూ ఇచ్చిండు. అదేవిధంగా మేము ఆ అన్న మల్లన్న చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే కాంగ్రెస్ వచ్చి సుమారు 3 సంవత్సరాలు వచ్చింది, ఇంతవరకు ఏం లేదు. ఆయన ఇచ్చిన రైతు బంధు తప్ప మేము రైతు బంధు 15,000 ఇస్తానన్నాడు, పింఛన్లు 5,000 ఇస్తానన్నాడు. అదేవిధంగా ప్రతి ఆడపడుచుకి 2500 అన్నాడు, ఇంటింటికి గృహలక్ష్మి కింద బంగారం ఇస్తానన్నాడు, తులం బంగారం అని మాయ మాటలతో చెప్పి గెలిచింది తప్ప ఇంతవరకు ఏమి లేవు.
2500 ఇస్తా అన్నారు.
మేము తీసిన డ్రైనేజీలు, మేము కట్టించిన కాలువలు మురికి కాలువగా ఎక్కడిదక్కడే గడ్డి బట్టి ఉంది. ఇంతవరకు దాంతో పని చేపించే నాదుడు లేడు. ఏది చెప్పినా కూడా బలుపు లేదా అంటే పైనుంచి రాలేదు, పైనుంచి రాలేదు కానీ అడుగు అంటున్నారు తప్ప ఆ వేసిన పాపాన లేదు. ఇంతవరకు కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి ఇంత దబాగా ఎక్కడా లేదని
మరి ప్రతిపక్షం నుంచి వెళ్తున్నారు కదా, ఇప్పుడు నువ్వు చెప్పిన సమస్యలలో మొత్తం కూడా కొట్లాడి ఈ ప్రజలకు న్యాయం చేస్తే ఆలోచన ఉందా?
మేము గెలిచినాం. మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మున్సిపాలిటీకి వస్తే మేము కలబడి గల్లా పట్టుకొని మా వార్డుకి ఎందుకు చేయమని మా టీఆర్ఎస్ తరఫున నిలదీసి మా పని చేయించుకోవటానికి సిద్ధంగా ఉన్నామని మేము కోరుకుంటున్నాం.
ఓకే సార్, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్?
ఓటర్లకు మేము మమ్మల్ని గెలిపిస్తే మేము ఏ సమస్య ఉన్నా కూడా బల్బులు, మంచినీళ్ళు, మురికాలువలు ఏమైనా తీయటానికి చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. గవర్నమెంట్ని కొట్లాడి అక్కడ ఉన్న నాయకుల్ని కొట్లాడి మన ఆఫీసర్ని కానీ మా పని మేము చేపించుకుందామని సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, మొత్తాన్ని మీరు ఎన్ని గెలవబోతున్నారు?
మేము చేసిన అంతకుముందు మా మల్లన్న చేసిన అభివృద్ధి చెప్పుకుంటూ మేము వాళ్ళు అన్నీ ఆపినాయి, వాళ్ళు కుంటుపడి అట్నే ఉన్నాయి, అవి మేము చేపించుకుంటామని ముందుకు వెళ్తున్నాం చెప్పుకుంటాం ఓటర్లకి.
ఓకే సార్, ఓటర్లందరికీ సిద్దెల వెంకటరమణ గారిని గెలిపించాలని చెప్పేసి ఏం చెప్పదలుచుకున్నారు?
మేము పని చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో సిద్ధుల వెంకటరమణ గారికి ఓటేయమని చెప్పడానికి, అదేవిధంగా ఆగిన పనులన్నీ చేపించుకుంటాం, మురికాలు తీపించుకుంటాం, బలుపులు, కుక్కలు, కోతులు ఏమన్నా కూడా మేము చేపించుకుంటా పోతామని కోరుకుంటాం.
Okay, thank you sir. చూస్తున్నానండి మీ Telugu TV.
నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్, జై కేసీఆర్. మల్లన్న నాయకత్వం, మల్లన్న నాయకత్వం.
కారు గుర్తుకే, వెంకటరమణ గారి కారు గుర్తుకే, వెంకటరమణ గారి కారు గుర్తుకే, వెంకటరమణ కారు గుర్తుకే.
అలవాటు, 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 అలవాటు.